Hi friends, good morning. So traffic చూడండి, ట్రాఫిక్ చూడండి ఎట్లుందో. సో ముగ్గు వేసిపోయింది లక్ష్మి. ఈరోజు జగన్ ఊరు వెళ్తున్నాడు. సో ఈరోజు ఫ్రైడే. ఫ్రైడే రోజు వచ్చేసి సంతోషిమాత వ్రతం. జగన్ ఇప్పుడు వస్తున్నాడు, బయటికి వెళ్ళినాడు.
రోజు మా జగన్ నైట్ టైమ్స్ వెళ్తుండనమాట ఊరు వెళ్ళాలి అంటే. ఈరోజు మాత్రం డే టైంలో బుక్ చేసుకున్నాడండి. అందుకే వాళ్ళ ఫ్రెండ్స్ ఏమో తెమ్మన్నారంట. ఇవి వచ్చేసి మన చింతపండు లాలీపాప్స్ ఉంటాయి, ఆ టైప్లో ఉంటాయి. పిల్లలకి నచ్చాయంట, అవి తీసుకొని వచ్చాడు. ఇంట్లోకి వచ్చి చూస్తే కరెంట్ పోయింది. సో ఇన్వర్టర్ కనెక్షన్ ఉండే లైట్ కూడా పోయింది, ఇన్వర్టర్ ఆఫ్ అయిపోయిందనమాట షాప్లో. సో నేను ఇక్కడ వచ్చేసి మీగడ తీసి బయట పెట్టాను, కూల్ అవ్వని మజ్జిగ చేద్దామని చెప్పేసి. ఇంక ఈరోజు సంతోషిమాత వ్రతం, కరెంట్ వచ్చే వరకు ఉంటే కాదు, జగన్ ఊరికి వెళ్ళాలి కాబట్టి ఊరెళ్ళే లోపు నేను పూజ చేసుకుందామని అమ్మకైతే పూజ అయితే చేసేసుకున్నాను అనమాట. సో నాకు ఇలా మల్లెపూలతో అలంకరణ చేస్తుంటే ఎంత ఆనందంగా అనిపిస్తుందో. మల్లెపూలు వచ్చేసరికి మా దేవుడి మందిరం మొత్తం బాగా మల్లెపూల సువాసన వచ్చేస్తుంది అనమాట. పూలు ఎక్కువ వాడతా నేను. పూలు లేకుండా పూజ చేయాలంటే నాకు ఇష్టం ఉండదు. నాలాగా మీలో ఎంతమందికి ఇష్టం ఉండదు అన్నది కామెంట్ చేయండి. సో ఇంకా జగన్ వెళ్ళేలోపు పూజ కంప్లీట్ చేసేసుకొని తనకు ఏమంటారు అంతా లగేజ్ అంతా సర్దిచ్చేసి పంపించాను. ఎగ్జామ్స్ అయిపోయినాక జస్ట్ ఒక 4 డేస్ ఉండడానికి మాత్రమే వచ్చాడు. ఇంకా వాళ్ళకి సెలవులు ఇవ్వలేదన్నమాట. ఇంకా ఎగ్జామ్స్ ఉన్నాయి మళ్ళీ, అందుకని చెప్పేసి తను తొందరగా వెళ్ళిపోయాడు. ఇంకా పూజ చేసుకొని టిఫిన్ తినేసి షాప్కి అయితే వచ్చేసాను. ఈరోజు వచ్చేసి ఏం జరుగుతుంది మన షాప్లో ఏంటి అన్నది చూద్దాం. యాక్చువల్గా అయితే మగ్గం మంచం తీసేసామండి. మా వర్క్లు వేసేటివన్నీ అయిపోయాయి. అందుకని మగ్గం మంచం ఇలా మన మిషన్ కింద అయితే పెట్టేసాం, కనిపిస్తుంది కదా మీకు. ఇంకా రాధ వచ్చేసి స్టూల్స్ పైన పెట్టుకొని కుచ్చులు వేస్తూ ఉంది. నాది ఒక మిషన్, అలాగే నేను ఒక మిషన్లో థ్రెడ్స్ అయిపోయింటే తెగిపోయినటివి కట్ చేసి పెడుతూ ఉన్నాను అనమాట. సో రెగ్యులర్గా వర్క్ ఉంటుందండి, ఉండదని కాదు, కానీ అన్సీజన్లో మాత్రం చాలా ఇబ్బంది నడిచింది ఈసారి అయితే మాత్రం. ఇంత అన్సీజన్ షాప్ పెట్టినప్పటి నుంచి ఎప్పుడూ చూడలేదు. చాలా ఇబ్బందులు పడ్డాను నేను ఈసారి అయితే. కరోనా టైంలో కూడా నేను ఇబ్బందులు పడలేదు, కానీ ఈ అన్సీజన్లో మాత్రం చాలా ఇబ్బందులు పడ్డానండి. అసలు ఎంత ఇబ్బందులు అంటే ఆ 2 మిషన్స్ ఖాళీ ఉన్నాయి ఒక నెలలో అయితే. నా మిషన్స్ తీసుకున్నప్పటి నుంచి ఇంతవరకు ఎప్పుడు కూడా ఖాళీ పెట్టిందే లేదు. అలాంటిది ఒక నెలలో బొత్తిగా ఒక నెలంతా ఖాళీగానే, ఒక నెలను నెల ఉంచలేమనుకుంటలే కానీ రికోమా మిషన్ అయితే మాత్రం ఒక 15 డేస్ మధ్యలో మధ్యలో గ్యాప్ ఇస్తూ గ్యాప్ ఇస్తూ ఉన్నింది అనమాట. సో అది నాకు చాలా అంటే చాలా బాధ అనిపించింది. కానీ వస్తుంటాయి అలాంటి రోజులు కూడా, తప్పవు. సో ఎప్పుడు బిజినెస్సే ఉండాలి అన్నా అవ్వదు, ఎప్పుడు జరగకుండా ఉన్నా బ్రతకలేం. అట్లా ఇట్లా ఉంటేనే చల్లనీళ్ళకు వేడి నీళ్ళు, వేడి నీళ్ళకు చల్లనీళ్ళు ఉంటేనే కదండి బ్రతకగలిగేది. ఇది వచ్చేసి మ్యాట్ వర్క్. నేను ఇంతకుముందు కూడా చూపించాను అనుకుంటా మీకు ఇది. ఒకే కస్టమర్ ఇద్దరు అక్క చెల్లెళ్ళు వేయించుకున్నారని. ఇది కలర్ కాంబినేషన్ బాగుంది, గ్రీన్ పైన బ్లూ కలర్ లీవ్స్ అన్నమాట. శారీ కలర్ని బట్టి కాంబినేషన్స్ వస్తాయండి, అప్పుడే మనకి డిజైన్ అన్నది హైలైట్ అవుతుంది. సో ఇది అయిపోయిన తర్వాత ఇక్కడ వచ్చేసి ఇంకొకటి చున్నీ మొన్నటి వీడియోలో చూపించాను కదా నేను, అదే టవల్ లాంటిది వర్క్ వేయించుకున్నారు అని చెప్పేసి దానికి మళ్ళీ నచ్చి ఇంకొకటి తీసుకొచ్చారనమాట. ఇది ఏమో అంటారండి వాళ్ళు, అక్కడ సైడ్ వాళ్ళు ఏమో అంటారు దీన్ని, నాకు గుర్తు రావట్లేదు కానీ మేమైతే టవల్ అనే అంటాం, వాళ్ళేమో అంటారు, చెప్పారు గుర్తుకు లేదు. ఇంకా మాకు ఇన్వర్టర్ ప్రాబ్లం వచ్చిందని చెప్పాను కదా, సో ఫీజు ఎగిరిపోయిందంట. అంటే మేము ఒక్క మిషన్కి అని చెప్పేసి ఇన్వర్టర్ పెట్టించుకున్నాము. ఇప్పుడు 2 మిషన్స్ అవ్వటం వల్ల లోడ్ ఎక్కువ అవుతుందంట అండి, అందుకని చెప్పేసి మా ఆటకి ఫీజు ఎగిరిపోతూ ఉంది. యాక్చువల్గా మా కరెంట్ పెట్టిన ఆయన ఏం చేసినాడంటే ఏసీ కూడా ఇన్వర్టర్ మీద నడిచేటట్టు పెట్టినాడు. అస్సలు అట్లా పెట్టుకోకూడదంట, అది కొంచెం మీరు కూడా జాగ్రత్త పడండి ఒకవేళ మీరు పెట్టుకునే వాళ్ళైతే. సో ఇన్వర్టర్ అతన్ని పిలిపించాను అనమాట. సో తను వచ్చి చెక్ చేశాడు. చెక్ చేస్తే ఏం ప్రాబ్లం లేదమ్మా, మీరు లోడ్ ఎక్కువ వేస్తున్నారు, లైట్స్, ఫ్యాన్స్, తర్వాత 2 మిషన్స్ అన్నీ ఇన్వర్టర్ మీదనే నడుస్తున్నాయి, అందువల్ల లోడ్ ఎక్కువ పడి పవర్ పోతుంది మీకు అని చెప్పాడనమాట. అదేంటి కరెంట్ ఉన్నప్పుడు కూడా ఎందుకు ఇన్వర్టర్ మీద పడుతుంది అని చెప్పేసి అడిగాను నేను. అడిగితే ఇన్వర్టర్ కనెక్షన్ తీసుకున్నా ఆ కనెక్షన్ మీదనే పవర్ కూడా వస్తుందంటండి. పవర్ పోయినప్పుడు అది ఆటోమేటిక్గా ఎత్తుకుంటుందంట. సో అందువల్ల లోడ్ ఎక్కువ పడటం వల్ల మీకు పవర్ ఆన్ అవుతుంది, ఆఫ్ అవుతుంది అనమాట. సో కాబట్టి కొంచెం చూసి వాడండి, లైట్స్ ఎక్కువ వేయకండి, ఇవి ఎల్ఈడి లైట్స్, వీటికి 2 మిషన్స్ అనేసరికి ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి అయితే చెప్పి వెళ్ళిపోయాడు అనమాట అతను. ఈ శారీ వచ్చేసి నాదే అండి. మొన్న నేను పార్తాల పున్నం రోజు ఎల్లమ్మ తల్లికి పెట్టుకున్నాను అనమాట. సో ఇప్పుడు ట్రెండింగ్లో లేస్ నడుస్తుంది కదండి, కట్ వర్క్ లేస్. నేను ఒక చీరకి వేయించుకుందాము అని చెప్పేసి అయితే వేయించుకున్నాను, కానీ కడతానో లేదో తెలీదు. ఎందుకంటే నాకు లేస్‌లు యాక్చువల్‌గా ఇష్టం ఉండదు. ఏదో ట్రెండింగ్‌లో ఉంది కదా! చూద్దాం ఒక్క శారీకి అని చెప్పేసి అయితే వేయించాను గానీ, నాకెందుకో నచ్చదు. కుచ్చుకున్నట్లయితే. నాకు కుచ్చుకునేటివి వేసుకోవాలంటే వేసుకోబుద్ధి కాదు. సరే ఉండని మోడల్‌కొకటి అన్నట్టుగా కుట్టించాను. ఇవన్నీ గూడా కర్నూల్‌లో కుట్టించి తీసుకొనొచ్చాననమాట. ఇదొచ్చేసి మగ్గం వర్క్ బ్లౌజు. ఇది కూడా కర్నూలులోనే స్టిచ్చింగ్ చేయించాను. నాకాడ నందికొట్కూరులో టైలర్స్ ఉన్నారు. కర్నూలులోనూ టైలర్స్ ఉన్నారు. సో, నేను అక్కడివి ఇక్కడికి, ఇక్కడివి అక్కడికి ఒక టైలర్‌ని కూడా ఖాళీ ఉంచకుండా అన్నీ తిప్పుతూ ఉంటాననమాట. అంటే ఏ టైలర్ ఏది బాగా చేస్తాడో పని, ఆ టైలర్‌కి ఆ పనిని ఇస్తూ ఉంటాను అనమాట. అందరికీ పనిని ఇస్తాననమాట. అందరూ సాటిస్ఫై అవ్వాలి కదండీ! అందరినీ సాటిస్ఫై చేయాలి. సో, మన వృత్తి అది కాబట్టి. నా వృత్తిలేండి. ఇంక ఇది చూడండి మగ్గం వర్క్. సో, చాలా బాగా వచ్చిందండి ఫినిషింగ్. ఏదైనా గానీ ప్లెయిన్ బ్లౌజ్ మీద ఉండే లుక్ శారీలో బ్లౌజ్ మీద రాదండి డిజైన్స్ ఏదైనా సరే. మగ్గం వర్క్ కానీ, కంప్యూటర్ వర్క్ కానీ ఏదైనా సరే మీరు కానీ గమనించండి ఒకసారి. నేను చెప్పింది నిజమా కాదా అన్నది. ప్లెయిన్ బ్లౌజ్ పైన మనకి మంచిగా చిన్న బీడ్స్ వేసినా కనిపిస్తుంది. చిన్న బూటీ వేసినా కనిపిస్తుంది. అదే చీరలో వచ్చిన బ్లౌజ్ పైన అంతగా కనిపించదన్నమాట. సో, ఇది నా ఒపీనియన్. మీకు నచ్చిందా లేదన్నది కామెంట్ చేయండి. ఇంకా తర్వాత వచ్చేసి సో, ఇంక కస్టమర్లు వస్తూనే ఉంటారు, వస్తుంటారు, పోతుంటారు, ఇస్తుంటారు. ఇక్కడ చూసారా ఈ వారకు పెట్టిన బట్టలన్నీ కూడా స్టిచ్చింగ్ అయ్యి వచ్చినటివి. ఇంకొక బ్లౌజ్ కూడా చూపిస్తాను మీకు. అక్కకు ఒకటి పట్టు శారీ పైకి సింపుల్గా మగ్గం వర్క్ వేశారు మన స్టూడెంట్స్. సింపుల్ కట్ వర్క్, చాలా సింపుల్గా ఉంటదన్నమాట. సో, హ్యాండ్స్కి వచ్చేసి బార్డర్ పైనే ఇలా వేశారు చూడండి. ఇది శారీలో బ్లౌజు. దీని మీద వేసిన దానికి ప్లెయిన్ దాని మీద వేసిన దానికి ఎంత డిఫరెన్స్ ఉంది కదా. వర్క్ వేరియేషనే ఉంటుందండి, చాలా ఉంటుంది. నాకైతే ప్లెయిన్ దానిపైన వేసింది బాగా నచ్చుతుంది తొందరగా. సో కస్టమర్ కూడా బాగా సాటిస్ఫై అవుతారనమాట. సో ఇది ఈవినింగ్ టైం. ఈవినింగ్ టైంలో కస్టమర్స్ ఖచ్చితంగా వస్తారండి. 5 నుంచి సమ్మర్లో అయితే కనుక, ఇంక ఇప్పుడు సమ్మర్ స్టార్ట్ అయిపోయింది కాబట్టి మనకి ఎండలకు అసలు మధ్యాహ్నం అంతా ఒక్క కస్టమర్ కూడా బయటికి వెళ్ళరనమాట. ఎంత ఇంపార్టెంట్ ఉంటేనో వస్తారు. మోస్ట్లీ పెళ్ళిళ్ళ సీజన్ అయితేనే వస్తారు, లేదంటే కనుక అసలు మధ్యాహ్నం పూట రారు. ఈవినింగ్ టైం ఇంకా 5 అవుతుంది అంటే కనుక 5 నుంచి మోస్ట్లీ నాకు 8 వరకు ఎవరో ఒకరు వస్తూనే ఉంటారనమాట. ఏదో ఒకటి బుకింగ్ చేయటం, లేదంటే ఏదైనా తీసుకువెళ్తూ ఉండటం, ఇలా జరుగుతూ ఉంటుంది. అస్సలు టైం ఖాళీగా ఉండదన్నమాట మనకి.
ఈ డిజైన్ వచ్చేసి పెళ్లి కూతురికి హ్యాండ్స్‌కి హెవీగా కావాలి అని చెప్పేసి అన్నారు. ఇది వచ్చేసి నార్మల్‌గా వస్తది. మరీ అంత సింపుల్‌గా ఉండదు, అలా అని చెప్పేసి హెవీగా ఉండదు. నార్మల్‌గా వస్తది, బాగుంటది అనమాట. ఇంకా మళ్ళీ ఇంకొక బ్లౌజ్ ఉన్నింది అని చెప్పేసి ఈవినింగ్ కల్లా ఒక బ్లౌజ్ అయితే బిగిపిచ్చేసాను. సింపుల్ వర్క్ అండి ఇది, జస్ట్ బంచెస్ లాగా వస్తుంది. యాక్చువల్‌గా ఆ బ్లౌజ్ మీన్ శారీకి రెడీమేడ్ మగ్గం వర్క్ ఇచ్చాడు. సో బ్లౌజ్కి వచ్చేసి ప్లెయిన్ ఇచ్చారనమాట. సో వాళ్ళకి మాకు బ్లౌజ్కే కూడా కావాలి సింపుల్గా అని చెప్పేసి అంటే బిగిపిచ్చేసాను. ఇంకా రాధ వచ్చేసి కుచ్చుల మిషను కుచ్చులు థ్రెడ్ చుట్టుకుంటుంది. సారీ, మొన్న నేను మీకు ఈ వీడియో పెట్టాను కానీ నెంబర్ ఇవ్వటం మర్చిపోయానండి. ఈ మిషన్ ఉండటం వల్ల రోజుకి ఎన్ని చీరలైనా కుచ్చులు వేసుకోవచ్చు, 10 చీరలు కూడా వేసుకోవచ్చు ఒకసారి మనం చుట్టి పెట్టుకున్నామంటే. సో ఎవరికైనా కావాలంటే నంబర్ ఇస్తాను ఈరోజు ఖచ్చితంగా మర్చిపోకుండా. కావాలన్న వాళ్ళ నంబర్కి కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. సో ఇది వచ్చేసి వర్క్ అయిపోయిన తర్వాత చూడండి ఎంత బాగుందో. ఈ దీని మీద కని చెప్పేసి థ్రెడ్లు చుట్టుకుంటుంది అనమాట రాధ. దీనికి కుచ్చులు వేయాలి. ఇది శాల్వానో ఏదో అన్నారండి వాళ్ళు, శాల్వా కూడా కాదు, నాకు పేరు గుర్తొస్తలేదు. ఈ మెటీరియల్ వేసి ఇప్పుడు రాధ చుడుతున్నటువంటి ఈ థ్రెడ్స్ వేసి కుచ్చులు కట్టాలంట వీళ్ళకి. కుచ్చులు కట్టించేసారంటే కనుక సాటర్డేకి తీసుకెళ్తాము అని చెప్పేసి అయితే అన్నారు. సో మోస్ట్లీ రేపు ఇవ్వాలి మేము వీళ్ళకి. ఇది మెటీరియల్ ఇది కూడా నాకు బాగా నచ్చింది. ఇది మనం చైన్ లాగా వేసుకుంటే ఇంకా బాగుంటుంది అనిపించింది. మంచి కలర్, నాకు ఈ కలర్ చాలా ఇష్టం. ఈ కలర్ ఏదైనా సరే నచ్చేస్తుంది నాకు, ఎందుకో తెలియదు కానీ నాకు ఈ కలర్ అంటే చాలా చాలా ఇష్టం అనమాట. బీడ్స్ చూసారు ఎంత షైనింగ్గా ఉన్నాయో. సో ఇంకా నేను ఇవి ఒక 4-5 తెమ్మని చెప్పాను వీళ్ళని, నాకు నచ్చినాయి నేను దండలు ఇచ్చుకుంటాను అని చెప్పేసి అంటే తెచ్చిస్తామని అయితే అన్నారు. ఇక్కడ యాక్చువల్గా మా నాజీ రెడ్ అండ్ గ్రీన్ తీసింది. నేను వచ్చేసి రెడ్ వద్దని చెప్పేసి అంటున్నాను అనమాట. గ్రీన్ అండ్ బ్లూ వేయండి, ఎందుకంటే ఇది మొత్తం రెడ్డే ఉంది. సో రెడ్ వేసేదానికన్నా బ్లూ అండ్ గ్రీన్ వేసామనుకోండి బాగా కనిపిస్తుంది లుక్ అని చెప్పేసి అంటే సరేలే అక్క అని చెప్పేసి అయితే అన్నారనమాట. ఇంకా చేసిన తర్వాత చూపిస్తానో లేదో మరి, ఎందుకంటే నేనే చూడకుండా వాళ్ళు తీసుకుపోతే నేను చూపించలేను కదా, అందుకు చెప్తున్నా. ఇంకా నాకు అన్నాళ్ళ ఈ బీడ్స్ మీదనే పడిందండి. వేసుకొని చూస్తా ఉన్నాను అనమాట, బాగుందా బాగా కనిపిస్తుందా అని మా పిల్లల్ని అడుగుతూ ఉన్నాను. బాగుంటే చెప్పండి తెప్పించుకుంటా నేను అని చెప్పేసి చెప్తున్నాను అనమాట ఈడ. సో బాగుందా లేదా చెప్పండి. దండాలు ఇచ్చుకోవడానికి ఇలా నెక్కి పెట్టుకుంటే బాగుంటుందా అంటే మా నాజుకైతే అస్సలు నచ్చలేదంట. అక్క ఇట్లా అస్సలు బాగాలేదు అక్క, కిందికే నీకు లాంగే బాగుంటాయి అని చెప్పేసి అయితే చెప్తుంది అనమాట. సో నాకు లాంగ్ బాగుంటుందా షార్ట్ బాగుంటుందా అన్నది తప్పకుండా చెప్పండి, మీరేం చెప్తే అదే నేను వేయించుకుంటాను.
హాయ్ ఫ్రెండ్స్, సో ఇప్పుడే ఇంటి దగ్గరికి అయితే వచ్చేసాను. షాప్ దగ్గర వచ్చేసి బ్లౌజెస్ కంప్లీట్ చేసేసి వచ్చాను. ఫుల్ గిరాకు ఉన్నింది, అందుకే ఎక్కడ వీడియో షూట్ చేయలేదు ఇంకా. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి చపాతీలు చేసుకోవాలి. ఇప్పుడే ఫస్ట్ వచ్చేసి సీరియల్ పెట్టుకుంటున్నా. మా టీవీలో 9కి వస్తుంది కదండి సీరియల్, అది బాగా ఇంట్రెస్ట్గా చూస్తున్నాం అనమాట ఈ మధ్య. నాకు కూడా 2 సీరియల్స్ పిచ్చి ఎక్కింది. ఇదొకటి 9:30కి వచ్చేది ఒకటి, ఇవి రెండు చూస్తాను. ఇప్పుడైతే చపాతీ చేసుకోవాలి ఫస్ట్. ఈరోజు మార్నింగ్ కూడా చపాతీ చేశాను కదా.
ఇంకా వచ్చేటప్పుడు థమ్స్అప్ తెచ్చుకున్నాను. ఈ ఆలు ఫ్రై చేసిన రోజు నాకు అసలు అరగదు. సంతోషి మాత వ్రతం చేసామంటే ఆ రోజు పులుపు తినకూడదు కదా, అందుకని చెప్పేసి ఫ్రైస్ ఎక్కువ చేస్తాను అనమాట. ఆలు ఫ్రై కానీ, బెండకాయ ఫ్రై కానీ, లేదంటే బ్రింజాల్ ఫ్రై కానీ ఇట్లా చేస్తాను. కాబట్టి ఈరోజు కొంచెం అరగనట్టుగా ఉంటుంది, అందుకు థమ్స్అప్ తెచ్చుకుంటే కొంచెం అరుగుతుంది అనమాట. సో ఇప్పుడైతే పిండి తడిపేసి చపాతీ చేసుకుందాం, ఓకేనా?
మా ఇంటి పక్కన చౌడేశ్వరి గుడి ఉంది కదండి, పెళ్ళిళ్ళ సీజన్ వచ్చింది అంటే నిద్ర పోనీయకుండా డీజేలు తీసుకొచ్చి పెడతారండి. మాకు ఇంకా చెవులో పెట్టినట్టే ఉంటుంది అనమాట డీజేలు అవి. సో అదే మీకు ఇందాక సౌండ్, అందుకే మళ్ళీ వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను. సో ఇంకా కట్ చేస్తే చపాతీలు అన్నీ చేసేసాను. నాకు రెండు, మా ఆయనకు రెండు, మా జాకి రెండు అని చెప్పేసి మొత్తానికి ఒక 6 చేసి పెట్టాను అనమాట. సో ఫ్రైడే రోజు ఓన్లీ ఫ్రై, ఇలా ఆలు ఫ్రై కానీ, దొండకాయ ఫ్రై కానీ, బెండకాయ ఫ్రై కానీ, ఇందులో అయితే టమోటా యాడ్ చేయం కదా, సో కాబట్టి మనం పులుపు తిన్నట్టుగా ఉండదు అని చెప్పేసి. ఇంకా మీగడైతే మార్నింగ్ తీసి పెట్టాను కదా, కొంచెం పులుసనిలే, పులిస్తే మీగడ బాగుంటుంది అనమాట, నెయ్యి కూడా మంచి టేస్ట్ ఉంటుంది. అందుకని చెప్పేసి మార్నింగ్ నుంచి ఫ్రిడ్జ్లో పెట్టలేదు, బయటే పెట్టేశాను. సో కొంచెం గట్టిగా ఉండింది మార్నింగ్ ఫ్రిడ్జ్లో నుంచి తీసినప్పుడు, కొంచెం కూల్ అయిన తర్వాత కలుపుదాంలే అని చెప్పేసి అలాగే వదిలేసింది. ఇప్పుడు చూడండి ఎంత బాగా మిక్స్ అయిపోతుందో. సో ఇంకా ఇది కలిపేసి ఒకవేళ మళ్ళీ చేయగలిగితే ఈరోజు చేస్తాను, లేదంటే రేపు మార్నింగ్ చేస్తాను, అంతవరకు ఫ్రిడ్జ్లోనే పెట్టేస్తాను అనమాట. ఇదండి ఈరోజు ఈ వీడియో. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఈ వీడియో మీకు ఏది నచ్చింది అన్నది కామెంట్ చేయండి. దండలలో షార్ట్ దండనా లేకుంటే లాంగ్ అన్నది తప్పకుండా ఈరోజు మీరు ఏం చేసుకొని తిన్నారన్నది కామెంట్ చేయండి. చపాతీ ఆలు ఫ్రై తింటుంటే మామూలుగా లేదు. ఎంతమందికి ఈ కాంబినేషన్ ఇస్తామన్నది కూడా నాకు కామెంట్స్లో తెలియజేయండి. బాయ్ అండి.